తెలంగాణలో బీసీ ఉద్యమాలు బీసీ కౌంటర్ వేయలేదు కదా, ప్రభుత్వం కౌంటర్ వేయలేదు కదా. కౌంటర్ వేయని వార్త ఇందులో రాలేదు నిన్న, ఏ పేపర్లో రాలేదు.
ఏ పేపర్లు రాలే,
ఎందుకంటే ప్రభుత్వానికే కాదు ఈ పత్రికలకు కూడా ఇష్టం లేదు బీసీలకు రిజర్వేషన్ రావడం, అంశాన్ని దాచిపెడతా ఉన్నాయి.
దాచిపెడుతున్నాయి చూడు.
అందుకోసమే నేను చెప్తా ఉన్నా బీసీ ప్రజలారా, ఈ పత్రికలు మనవి కావు, ఈ ప్రభుత్వం మనది కాదు, ఓట్లు మాత్రమే మనవి. ఈ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో విజ్ఞతతోని ఓటేయండి. కత్తెర గుర్తు అభ్యర్థులున్న కాడ కత్తెర గుర్తుకు, లేని చోట బీసీ అభ్యర్థులు ఏడైతే జనరల్ స్థానంలో నిలబడ్డారో వాళ్లకు, జనరల్ స్థానంలో నిలబడ్డటువంటి బలమైన ఎస్సీలకు, బలమైన ఎస్టీలకు, మైనార్టీలకు ఓట్లేయండి. రెడ్లకు మాత్రం ఓటేయకండి. నేను చెప్తా ఉన్నా, ఇక్కడి నుంచి నేను ఒక పొలిటికల్ పార్టీ అధ్యక్షునిగా చెప్తా ఉన్నా, కత్తెర గుర్తు పైన రెడ్లు వెలమలు ఓటేయొద్దు, ఓటు వేయకండి. మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సరిపోతుంది. మీ ఓట్లు లేవు, మీ పిడికెడు ఓట్లు మాకొద్దు, మీ ఓట్లు. క్లియర్గా చెప్తా ఉన్నా ఒక పార్టీ అధ్యక్షుడిగా, మీకు దమ్ముంటే బీసీల ఓట్లు వద్దని చెప్పి రెడ్లు చెప్పండి, మీకు దమ్ముంటే బీసీల ఓట్లు వద్దని చెప్పి బీఆర్ఎస్ చెప్పండి, మీకు దమ్ముంటే బీసీల ఓట్లు వద్దని బీజేపీ చెప్పమనండి.
మీరు కూడా ప్రకటన చేయండి.
మరి బీసీల గురించి మాట్లాడనటువంటి మీరు బీసీల ఓట్లు ఎందుకు కావాలి మీకు?
ఎస్,
నేను చెప్తా ఉన్నా, మేము కంప్లీట్గా డెడ్ ఎగనిస్ట్గా ఉన్నాం రెడ్లకు వెలమలకు. క్లియర్గా గీత గీసుకున్నాం, వాళ్ళు అక్కడ మేము ఇక్కడ అని ఉన్నాం. మేము గీత గీసుకున్నాం, మీ ఓట్లు వద్దని చెప్తా ఉన్నాం.
తేదంపుల కొట్టు.
రెడ్లు వెలమల ఓట్లు వద్దు, మీ ఓట్లతోని ఒక్కటి కూడా గెలవలేడు ఎవడాడ. ఎందుకంటే మీ ఇన్నే పిడికెడు గిన్ని గిన్ని ఓట్లు ముత్యం. మా బీసీలే గిన్ని ఓట్లు, మా ఎస్సీ ఎస్టీలే కలిస్తే ఇక గిన్ని మైనార్టీలే కలిస్తే 100కి 96 ఓట్లు మాయనా, 94 ఓట్లు మాయనా, ఇంక మీయే ఉన్నాయి లొటపీసాడ. కాబట్టి ప్రజలారా, ఓటర్ మహాశైలారా, పట్టణాలలో ఉన్నటువంటి ఓటర్ మహాశైలారా, మా మేనిఫెస్టో చూసిరు కదా, మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టిన రైట్ టు రీకాల్ తీసుకొస్తా అని చెప్పిన, ప్రజల్ని భాగస్వామ్యం చేస్తా పరిపాలనలో అని చెప్పిన, చాలా క్లియర్గా అంశాలు తీసుకొచ్చిన, నేను చలాన్లు మాఫీ చేస్తా అని చెప్పిన, రకరకాల 10 హామీలను తీసుకొచ్చిన. ఏదైనా కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ ఏదైనా మేనిఫెస్టో పెట్టిరా వీళ్ళు? ఉందా ఏమన్నా? హ్యావ్ సచ్చుకుంటా మాకే ఓట్లు వేస్తారా వీళ్ళు? వాళ్ళకి పార్టీలు ఏడున్నాయని అనుకుంటారు. ఇవాళ మా పార్టీ వచ్చింది కదా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ వచ్చింది కదా. ఏ పత్రికకు దమ్ము లేదు ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ము, ఏ మీడియా ఛానళ్ళకు దమ్ము లేదు ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ము. అందుకోసమే బీసీ ప్రజలారా, బీసీ యోధులారా, బీసీ వారియర్ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ సోదరులారా, మన యుద్ధం మనమే చేసుకోవాలి. వీళ్ళు ఇవి మన వేదికలు కావు, మన యుద్ధం మనమే చేసుకోవాలి. మన ముందు ఉంది ఒక్కటి సోషల్ మీడియా మాత్రమే. ఈ సోషల్ మీడియా కోసం మీరు వారియర్స్గా మారండి. మారినటువంటి మీ అందరికి కూడా ఇప్పటికే చాలామంది యువకులు సోషల్ మీడియా వారియర్స్గా జాయిన్ అవుతూ ఉన్నారు. మీరు సోషల్ మీడియా వారియర్స్గా జాయిన్ కావడం కోసం మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు. సోషల్ మీడియా వారియర్స్గా మారడం కోసం మీరు చేయాల్సింది ఇదొక చిన్న కార్యక్రమం చేయండి.
ఉందో
ఎప్పటికైనా సచ్చేటోళ్ళమే. రేపటి సావు కోసం ఇయ్యాల భయపడతామా? దశాబ్దాలుగా రెడ్లు, దొరల యువసేనలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాలు, యూట్యూబ్లను మన భుజాల మీద మోసినాం కదా, ఇక చాలు. Enough is enough. ఇప్పుడు నడుస్తుంది మన ఉద్యమం, బీసీల ఆత్మగౌరవ యుద్ధం. ఇది బీసీల అధికార దండయాత్ర. 78 ఏళ్ల తర్వాత మన కోసం మనం చేసుకుంటున్న తొలి పోరాటం. ఈ పోరాటంలో అగ్రకులాలకు బీసీలకు మధ్య వార్ స్టార్ట్ అయింది. రెడ్లు వెలమలకు 14 టీవీలు, 15 పత్రికలున్నాయి. బీసీలకు పేపర్ లేదు, టీవీ లేదు. ఉన్నదల్లా మీలాంటి యువరక్తమే. మీ బిగించే పిడికిలి, ఆ పిడికిలిలో సోషల్ మీడియా సైనికుడిగా మారి బీసీ యోధుడుగా నిలబడదాం. రండి బీసీ వీరులారా, వీర సోషల్ మీడియా సైనికులారా, చేయి చేయి కలిసింది, అధికారమే మిగిలింది. బీసీ సోషల్ మీడియా వారియర్స్గా పనిచేయాలనుకుంటున్నారా? ఇప్పుడే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఒక్క నిమిషం కేటాయించు, 78 ఏళ్ల దోపిడీని అరికట్టు. జై బీసీ, జై జై బీసీ, జై తెలంగాణ.